నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏ రాజకీయ పార్టీ అయినా 5 ఏళ్లతో అధికారాన్ని సరిపెట్టుకోవాలని అనుకోరు సహజంగా. కొంతమంది 15 ఏళ్ళు, మరి కొంతమంది 30 ఏళ్ళు, ఇట్లా రకరకాల అంకెల గారడీలాగా అంకెలు చెబుతారు. ఇన్ని సంవత్సరాలు మేమే ఉంటాం, మా పార్టీ ఉంటుందని. 2019కి ముందు నుండి 30 ఏళ్ళ పాటు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండబోతుంది, రాజకీయం చేయబోతుందని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు ఒకే మాట ఒకే బాట పైకి మాత్రమే కానీ 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండబోతుంది, ఉంటుంది అని బల్లగుద్ది చెప్తున్నారు. ఈ వీళ్ళే అధికారంలో ఉంటారని ఎట్లా చెప్తారు? ప్రజల ఆశీస్సులు అందించాలి కదా. ఇప్పటికే గత 5 ఏళ్ళున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వల్ల 11 సీట్లకే పరిమితమైంది గత ఎన్నికలలో. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు 164 సీట్లు గెలుచుకుంది కూటమి ద్వారా. మళ్ళీ అన్ని సీట్లు వస్తాయా అంటే ఆ పార్టీలోనే రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి తాజాగా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తానే నడిపించే sajjala ramakrishna reddy గారు జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే కేక్ కట్ చేసే సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రానున్న 30 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే రాజకీయం చేయబోతుంది, అధికారంలో ఉండబోతుంది అని. మరి గత 5 ఏళ్ళు రాజకీయం చేసి 5 ఏళ్లకే అధికారాన్ని కోల్పోయిన వైఎస్ఆర్సీపీ మరి రానున్న 30 ఏళ్ళు అధికారంలో ఎలా ఉండగలుగుతారు, ఎట్లా చేయగలుగుతారు? టీడీపీ అయినా 15 ఏళ్ళు సాధ్యమేనా అంటే అసాధ్యమని చెప్పొచ్చు. మరి వైఎస్ఆర్సీపీ 30 ఏళ్ళు అధికారంలో ఉంటుందంటే ఖచ్చితంగా అసాధ్యమని చెప్పొచ్చు. సాధ్యం అంటానికి అవకాశం లేదు. రాజకీయ పార్టీలు ఏంటంటే వాళ్ళకు ఒక అంచనాలు ఉంటాయి, ఖచ్చితంగా మేమే అధికారంలో ఉండాలని చెప్పి ఆశపడటంలో తప్పు లేదు. కానీ వీళ్ళు చెప్పినట్టు 15 ఏళ్ళు టీడీపీ, 30 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ఉంటుందంటే ప్రజలు ఆశీస్సులు అందించాలి కదా, ఓటర్ల తీర్పే కదా ప్రధాన లక్ష్యం. మరి ప్రజలు ఏ విధంగా ఆశీస్సులు అందిస్తారంటే 5 ఏళ్ళు పాలకులు ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా పనిచేసి, సక్రమంగా పనిచేసి ప్రజామోదం పొందితే కదా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంటారో అనుకోవడానికి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం పైన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక రకాల విమర్శలు వినిపిస్తున్నాయి, తీవ్ర అసంతృప్తి జ్వాలలు వినిపిస్తున్నాయి. మరి 2 సంవత్సరాలకే దాదాపుగా కూటమి ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పుడు ఇంకా రానున్న 3 ఏళ్లలో ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకతను తగ్గించుకుంటుందా, వ్యతిరేకత ఇంకా పెంచుకుంటూ వెళ్తుంది అనేది చూడాలి, కాలమే నిర్ణయిస్తుంది దానికి. ప్రస్తుతానికైతే టీడీపీ ప్రభుత్వం పైన ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో అసంతృప్తి ఉందని మాత్రం అనేక విషయాలపైన అసంతృప్తి ఉందనడానికి చాలా కారణాలు ఉన్నాయి. మరి అవన్నీ ఇప్పుడు ఈ విశ్లేషణలో చెప్పాలంటే టైం టు టైం చాలదు కాబట్టి పాయింట్ వైజ్గా కొన్ని చెప్పుకోవాలి. మరి సూపర్ 6 అన్నారు, సూపర్ 6లో కొన్ని మాత్రం అమలు చేశారు, మిగిలిన అమలు చేయలేదనేది. మరి అమ్మ ఒడి కానీ, రైతులకు సంబంధించిన విషయాలు కానీ అనేక విషయాల్లో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. అది ఏ ప్రభుత్వమైనా ఉంటుంది. ఇటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నా వచ్చిన కొత్తలో అనేక రకాల విమర్శలు, వ్యతిరేకత కూడా ఉంది. అది క్రమేపీ పెరుగుతూ వెళ్ళటం వల్లే 11 సీట్లు పరిమితమైంది. అలాగే కూటమి కూడా గతంలో 14 నుంచి 19 వరకు ఉన్న టీడీపీ కూడా 23 సీట్లకే పరిమితమైంది అప్పుడు కూడా. ఇప్పుడు మరి 164 సీట్లు కూటమిలు వచ్చాయి, కలిసి వచ్చాయి, మూడు పార్టీలు కలిస్తే వచ్చినాయి. టీడీపీకే 130 సీట్లు వచ్చాయి. కాబట్టి ఇవన్నీ స్టాండర్డ్ అనుకోవడం రాజకీయ నాయకత్వానికి పొరపాటు అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ ఒక ఎన్నిక వరకే చూస్తారు. రెండో ఎన్నిక వచ్చేసరికి ప్రజల్లో మౌలికమైన మార్పులు వస్తాయి. ప్రజలు ఆ పార్టీ పైన, అధికార పార్టీపై సహజంగా వ్యతిరేకత ధోరణులు ఉంటాయి. ప్రభుత్వం సరిగా సక్రమంగా పరిపాలన కొనసాగించకపోతే వ్యతిరేకత పెరిగే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ క్రమంలోనే మరి వైఎస్ఆర్సీపీ కీలక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని తానే నడిపించే సజ్జల గారు రానున్న 30 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండబోతుందన్నారు. అది ఎట్లా సాధ్యపడుతుంది, అది ఏ లెక్క అనేది sajjala ramakrishna reddy గారే చెప్పాలి. అంత ఈజీ అయితే 30 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ఉంటుంది అనుకోవడం వాళ్ళ రాజకీయ పరంగా వాళ్ళ ఆలోచనే తప్ప క్రియాపరంగా కానీ ప్రాక్టికల్గా ఎక్కడ కూడా అవకాశాలు ఉంటాయా ఉండవంటే ఉండకపోవచ్చు. ఎందుకంటే 5 ఏళ్ళు ఉండవచ్చు, ఒక నెక్స్ట్ ఇయర్ 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ అధికారంలో రావచ్చు, కాదనడానికి అవకాశం లేదు. అలాగని చెప్పి కంటిన్యూగా 30 ఏళ్ళు ఉండడానికి సాధ్యం అంటే అసాధ్యం అని చెప్పచ్చు. అది టీడీపీ చెప్పినా, అది జనసేన చెప్పినా, బీజేపీ చెప్పినా, వైఎస్ఆర్సీపీ చెప్పినా, ఎవరు చెప్పినా అదే సిస్టమ్ వర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చెప్పినట్టు కొన్ని కొన్ని సంవత్సరాలు వీళ్ళు అధికారంలో ఉండనేది అది రాజకీయపరమైన భ్రమ తప్ప, మరి ప్రజల ఆశీస్సులు ఉంటేనే కదా వీళ్ళకి ఏదైతే జరగాలన్నా అవన్నీ ఖచ్చితంగా ఉంటేనే ఎలా చెప్పగలరు వీళ్ళ పరిపాలన పట్ల? మరి 5 ఏళ్లకే 11 సీట్లు పరిమితం అయ్యేటప్పుడు ఎక్కడ తేడాలు వచ్చినాయి ఇవన్నీ అంటే చాలా లెక్కలు ఉన్నాయి, వాటికి చాలా సూక్ష్మంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ ఇంకో సందర్భంలో చెప్తాం. ప్రస్తుతానికైతే సజ్జల గారు చెప్పినా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, లోకేష్ గారు చెప్పినా, పవన్ కళ్యాణ్ గారు చెప్పినా వీళ్ళు కోరుకున్న సంవత్సరాలు సంవత్సరాలు అధికారాలు పరిపాలన వీళ్ళకి ఉంటుందనేది అది రాజకీయపరమైన స్టేట్మెంట్ తప్ప ప్రాక్టికల్గా జరిగేది కాదనేది ప్రజల నుండి వస్తున్న వాదన. మరి వీళ్ళు చెప్పడానికి ఈజీ కానీ అంత ఈజీగా అన్నేళ్ళు అధికారంలో ఉంటారంటే ఉండరు, ఉండకపోవచ్చు, అది సాధ్యం కాకపోవచ్చు అనేది ప్రజల నుండి వస్తున్న స్పందన. మరి రాజకీయ నాయకులకు వాళ్ళు చెప్తారు కాబట్టి అది నిజంగా జరుగుతుందా లేదనేది భవిష్యత్తే నిర్ణయిస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.